మంత భవని మన కార్మిక సంఘం తరఫున లేబర్ కమిషనర్ గారికి ఒక మెమండం ఇవ్వడం జరిగింది క్లైమ్స్ అన్ని చాలా గత ఆరు నెలలుగా క్లైమ్స్ అన్ని పెండింగ్లో ఉన్నాయి ఆ పెండింగ్లో ఉన్న క్లైమ్స్ అన్ని చరితగతంగా పూర్తి చేయాలని చెప్పేసి అంతేకాకుండా నిర్మాణంలో ఉన్నటువంటి షెల్టర్లు అసంపూర్తిగా ఉన్నాయి ఆ షెల్టర్ని కృతంగా పూర్తిగా నిర్మించాలని చెప్పేసి మేమడం జరిగింది అంతేకాకుండా ఈ చోడ మరియు ఊటూరు ప్రాంతాలలో షెల్టర్లు భూమి పూజ వేసి నూతనంగా ప్రారంభించాలని చెప్పేసి మేమనం ఇవ్వడం జరిగింది అంతేకాకుండా అరవై సంవత్సర దాటిన కార్మికులకు కొట్టివేయడం జరుగుతుంది అంతే కొట్టివేయకుండా అరవై దాటిన వారి కూడా పూర్తిగా భౌనిమ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి అన్ని ఫలితాలు కూడా లభించే విధంగా చర్యలు చేపట్టాలి అంతేకాకుండా యూనివర్సిటీలు రిజిస్ట్రేషన్స్ కొన్ని సమస్యలు చాలా ఉన్నాయి ఆ కూడా కూడాగతంగా పూర్తి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ అంతేకాకుండా రేలింగ్ సిస్టమ్ని హమ్ సిస్టమ్ని ఎత్తివేసి మాన్యువల్ సిస్టమ్ని అమలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ అంతేకాకుండా ఈ సిఎస్సి సెంటర్ ద్వారా కార్మికులకు ఎటువంటి ఏం ఒరిగేది ఏం లేదు సిఎస్ఈ సెంటర్ అని చెప్పేసి భవనిమన కార్మికులకు ప్రతి ఊరున వెళ్ళి బ్లడ్ శాంపుల్ తీసుకొని వాళ్ళకు చాలా ఇబ్బంది పెడుతున్నారు కార్మికులకు కాబట్టి దానివల్ల ఉపయోగం ఏం లేదు కొన్ని కోట్ల రూపాయలు వృధా చేయడం తప్ప ఏం ఉపయోగం లేదు నిర్మా రంగంలో పనిచేసే కార్మికులు ఎవరు కూడా సిఎస్ఏ సెంటర్ ద్వారా ఈ ల్యాబ్లు ఎస్సీఎస్ సెంటర్ ద్వారా ఈ బ్లడ్ శాంపుల్స్ ఎవరు కూడా తీసుకోవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది దాన్ని ఎత్తివేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము అంతేకాకుండా సాధారణ మరణానికి ఐదు లక్షల రూపాయలు ఎయిడ్జంటల్ని పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో కార్మిక సంఘ ఆదిలాబాద్ జిల్లా తరఫున లే లేబర్ డీసీఎల్ గారికి లేబర్ కమిషనర్ గారికి ఈరోజు మిమ్మల్ని